హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఈ విధంగా ఒక శారీతో రెండు లాంగ్ ఫ్రాక్లు అయితే రెడీ చేసేసానండి. ఇది వచ్చేసి ఎయిట్ ఇయర్స్ పాపకి లాంగ్ ఫ్రాక్ అండి. లాంగ్ ఫ్రాక్ వచ్చేసి స్లీవ్లెస్. అలాగే ఈ కోట్ చూడండి, కోట్ వచ్చేసి ఈ విధంగా కట్ షేప్ ఇచ్చేసాను. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ పెట్టేసానండి. స్లీవ్స్ వచ్చేసి పఫ్ స్లీవ్స్ అయితే పెట్టేసాను. అలాగే ఫ్రిల్స్ అయితే ఇచ్చేసానండి నడుము దగ్గర. ఈ విధంగా ఎయిట్ ఇయర్స్ పాపకైతే లాంగ్ ఫ్రాక్ అయితే రెడీ చేసేసాను. ఇది వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ పాపకైతే లాంగ్ ఫ్రాక్ అండి. చూడండి, ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఫ్రంట్ రౌండ్ నెక్ పెట్టేసానండి. ఈ విధంగా పైపింగ్ అయితే ఇచ్చేసాను. ఫ్రంట్ బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ అయితే పెట్టేసానండి. అలాగే ఉక్సులు అయితే కింది వరకు ఇచ్చేసాను. ఇలా చూడండి, ఈ విధంగా ఉక్స్ అయితే పెట్టేసాను బ్యాక్. అలాగే స్లీవ్స్ వచ్చేసి బార్డర్ వేస్ట్ చేయకోకుండా ఈ విధంగా చిన్న బార్డర్తోనే ఈ విధంగా వచ్చేటట్టు స్లీవ్స్ అయితే పెట్టేసానండి. అలాగే నడుము దగ్గర ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టేశాను. ఈ విధంగా ఒక శారీతో రెండు లాంగ్ ఫ్రాక్లు ఎలా కటింగ్ చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ వీడియో మొదటి నుంచి లాస్ట్ వరకు ఎక్కడే కానీ స్కిప్ చేయకోకుండా చూడండి. ఒక శారీతో ఖచ్చితంగా రెండు లాంగ్ ఫ్రాక్లు అనేటివి రెడీ చేసుకోవచ్చు. అది కూడా అక్క చెల్లెలు ఇద్దరికీ అండి. ఎయిట్ ఇయర్స్ పాపకు ఒక లాంగ్ ఫ్రాకు, అలాగే ట్వెల్వ్ ఇయర్స్ పాపకి ఒక లాంగ్ ఫ్రాక్ అయితే రెడీ చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా కట్ చేసుకోండి ఇలా. ఇక వీడియోలోకి వెళ్తే ఇదే అండి మన శారీ వచ్చేసి. ఈ శారీలో బార్డర్ వచ్చేసి కింద ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిందండి. కానీ పైన బార్డర్ వచ్చేసి మనం కొంగు వేసుకుంటాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేశారండి పైన బార్డరు. అలాగే ఈ కొంగు వచ్చేసి కొంచెమే ఇచ్చారండి. ఈ కొంగు పార్ట్ను మనము ఎయిట్ ఇయర్స్ పాపకి కోట్ మాదిరిగా యూజ్ చేసుకుందామండి ఈ కొంగు పార్ట్ను. ఈ శారీకి లోపల లైనింగ్ వచ్చేసి క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నాను. అది కూడా ఐదు మీటర్లు అయితే తీసుకున్నానండి ఇద్దరికి కలిపి. బాడీ పార్ట్ కోసము కాటన్ లైనింగ్ ఒక మీటర్ అయితే తీసుకున్నాను. అలాగే కోటు కోసము ఒక మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, మనము శారీని అయితే కట్ చేసుకుందాము. ఎయిట్ ఇయర్స్ పాపకు సపరేట్ కట్ చేసుకుందామండి. ఈ విధంగా ఫస్ట్ మనము రెండు మీటర్ల వరకు నేను ఒక లైన్ అయితే వేసేస్తున్నానండి. అక్కడి నుంచి చూడండి, ఈ విధంగా ఒక ఇరవై ఐదు సెంటీమీటర్లకైతే ఈ విధంగా మార్కింగ్ చేసేసాను. ఇది వచ్చేసి మనము ఎయిట్ ఇయర్స్ పాపకైతే తీసేసుకుందామండి. ఈ రెండు మీటర్ల ఇరవై ఐదు సెంటీమీటర్లు వచ్చేసి ఎయిట్ ఇయర్స్ పాపకు కట్ చేసేసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. చూడండి, ఈ విధంగా రెండు మీటర్ల ఇరవై ఐదు సెంటీమీటర్లు అయితే ఎయిట్ ఇయర్స్ పాపకు కట్ చేసేసానండి. ఈ పార్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇయర్స్ పాపకైతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఉండే కొంగు పార్ట్ను మనము ఎయిట్ ఇయర్స్ పాపకైతే కోట్ కోసం ఉపయోగించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆ కొంగు పార్ట్ను అయితే నేను కట్ చేసేసాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ ట్వెల్వ్ ఇయర్స్ పాపకి ఈ క్లాత్ అనేది ఎంత ఉందో చూద్దాం. చూడండి, ఈ విధంగా ఒక మీటర్ వరకు నేను మార్క్ చేశాను. అలాగే అక్కడి నుంచి ఇంకో మీటర్కి ఫోల్డ్ చేసిన తర్వాత ఈ విధంగా ఈ ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి నాకు ఒక డెబ్బై పాయింట్లమైన ఉందండి. మొత్తం కలిపి రెండు మీటర్ల డెబ్బై సెంటీమీటర్లు అయితే ట్వెల్వ్ ఇయర్స్ పాపకి మిగిలిందండి ఆ క్లాత్ వచ్చేసి. మనము ఎయిట్ ఇయర్స్ పాపకి బాడీ పార్ట్ను ఎలా కట్ చేయాలనో చూద్దాం చూడండి. ఇక్కడ మొత్తం లెంత్ పై నుంచి కింది వరకు నలభై రెండు ఇంచులండి. అలాగే ఇక్కడ బాడీ పార్ట్ కోసం నేను పన్నెండు ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా కింద హెచ్చు తగ్గులు లేకోకుండా ఒక లైన్ అయితే వేసుకోండి. అలాగే ఫస్ట్ బాడీ పార్ట్కి లెంత్ అయితే మార్క్ చేసుకుందాము. పైనుంచి కింది వరకు పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా కలుపుకొని మొత్తంగా పదమూడు ఇంచుకి ఈ విధంగా మార్క్ అయితే వేసేసేయండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి ఒకేసారి కట్ చేసేసుకుందామండి. అందుకోసం ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయండి లైనింగ్ను. తర్వాత ఇక్కడ మెడ వెడల్పు మార్క్ చేసుకుందాము. అందుకోసం రెండున్నర ఇంచుకి మెడ వెడల్పు అనేది మార్క్ చేసేసేయండి ఇలా. తర్వాత భుజం వచ్చేసి మూడించుకి మార్క్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపి ఐదున్నర ఇంచులండి. తర్వాత చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచుకి అయితే మార్క్ చేసేసేయండి. అలాగే ఇటు సైడ్ కూడా ఐదున్నర ఇంచుకి మార్క్ చేసేసేయండి. పైన ఎంతైతే తీసుకున్నామో కింద కూడా ఐదున్నర ఇంచుకి ఈ విధంగా మార్క్ అయితే వేసేసేయండి. తర్వాత స్కేల్తో ఈ విధంగా లైన్ అయితే వేసేసుకోండి. ఇలా లైన్ వేసిన తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే మార్క్ చేసుకుందామండి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులండి. దీన్ని టేప్తో ఈ విధంగా నాలుగు ఫోల్డ్లు వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసేయండి. ఎంత వచ్చిందో చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇక్కడ నాకు ఏడు ఇంచుకి అయితే వచ్చేసిందండి. ఈ విధంగా మార్క్ చేసి ఎక్స్ట్రాగా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే మార్క్ చేసేసేయండి. నడుము లూజు చూడండి, ఇక్కడ ఇక్కడ నాకు నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు అయితే ఉందండి. దాన్ని ఈ విధంగా టేప్తో నాలుగు ఫోల్డ్లు వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత ఎంత వచ్చిందో చూసుకొని మార్క్ అనేది వేసేసేయండి. మార్క్ చేసిన తర్వాత ఒక వన్ ఇంచ్ అనేది టక్స్ కోసం మార్క్ చేసేసేయండి. అలాగే ఖర్చు కోసం రెండు ఇంచులు అనేటివి ఎక్స్ట్రాగా తీసేసుకోండి. ఇలా తీసుకొని ఒక లైన్ అయితే వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత చంక దగ్గర రౌండ్ వచ్చేసి బ్యాక్కు వన్ ఇంచ్ తీసుకోండి. అలాగే ఫ్రంట్ వచ్చేసి ముక్కాలు ఇంచుకి మార్క్ చేసుకొని ఈ విధంగా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చిన తర్వాత కింద నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచుకి ఈ విధంగా స్కేల్తో స్లాంటింగ్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత లైనింగ్ను ఎక్కడైతే మనం మార్క్ చేసామో అక్కడంతా కట్ చేసేసుకోండి. ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఖర్చులు అయితే ఇవ్వండి. ఈ విధంగా కింద ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక ఖర్చు, అలాగే చెస్ట్ లూజ్ దగ్గర ఒక ఖర్చు. ఈ విధంగా షోల్డర్లు రెండు ఓపెన్ చేసేసేయండి పైన. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, పక్కన పెట్టేసేయండి బ్యాక్ పార్ట్ను. ఈ విధంగా ఫ్రంట్ మనం లోతు మార్క్ చేసాం కదా, అక్కడ ఈ విధంగా కట్ చేసేసేయండి.
తర్వాత ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ నెక్ వచ్చేసి నాలుగున్నర ఇంచుకి అయితే మార్క్ చేసేసాను. తర్వాత పక్కకు వచ్చేసి రెండున్నర ఇంచుకి మార్క్ చేసేసేయండి. తర్వాత స్కేల్తో ఈ విధంగా లైన్ అయితే వేసేసుకోండి. ఇలా లైన్ వేసిన తర్వాత ఇక్కడ నేను రౌండ్ నెక్ అయితే ఇచ్చేస్తున్నానండి. అందుకోసం ఈ విధంగా రౌండ్ నెక్ అయితే మార్క్ చేసి కట్ చేసేసాను. ఇలా ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ను పక్కన పెట్టేసేయండి. బ్యాక్ పార్ట్ను అయితే తీసేసుకోండి. ఇక్కడ మనము నెక్ అయితే మార్క్ చేసుకుందామండి. మెడ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచుకి మార్క్ చేసేసుకోండి. అలాగే బ్యాక్ డీప్ వచ్చేసి మూడు ఇంచుకి అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా బ్యాక్ నెక్ వచ్చేసి మూడు ఇంచుకి మార్క్ చేసేసుకోండి. పక్కకు వచ్చేసి కింద రెండున్నర ఇంచుకి మార్క్ చేసేసుకొని స్కేల్తో ఈ విధంగా లైన్ అయితే వేసేసుకోండి. లైన్ వేసిన తర్వాత బ్యాక్ నెక్ కూడా నేను రౌండ్ వేస్తున్నానండి. ఈ విధంగా ఈ విధంగా షేప్ ఇచ్చిన తర్వాత కట్ చేసేయండి. ఇలా ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము బాటమ్ పార్ట్ని అయితే కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మొత్తం శారీని రెండు ఇరవై ఐదు పాయింట్ల శారీని మొత్తం ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. ఇక్కడ బాడీ పార్ట్ కోసం మనం పన్నెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఆ పన్నెండు ఇంచులను మైనస్ చేసేసుకోండి. ఈ విధంగా కింది నుంచే ఆ పన్నెండు ఇంచులను మైనస్ చేసేసుకొని పొడవు నలభై రెండు ఇంచుకి ఎక్కడి వరకు వచ్చిందో చూసేసుకోండి. ఈ విధంగా పొడవును నలభై రెండు ఇంచుకి మార్క్ చేసి పెట్టేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఒకసారి పైన చెక్ చేసుకోండి. ఆ పైన క్లాతే మనకి బాడీ పార్ట్ ఇద్దరికి రావాలండి. ఎయిట్ ఇయర్స్ పాపకి అలాగే ట్వెల్వ్ ఇయర్స్ పాపకి ఇద్దరికి ఆ పై పార్టే మనము బాడీ పార్ట్ కోసం యూజ్ చేసుకోవాలి. అందుకోసము ఎగ్జాక్ట్గా నలభై రెండు ఇంచులు ఎక్కడి వరకు వచ్చిందో చూసుకొని ఎగ్జాక్ట్గా మార్క్ అయితే వేసేసుకోండి. ఇక్కడ నేను ఎయిట్ ఇయర్స్ పాపకి ఫోల్డ్ అనేది చేయలేదండి. ఒకవేళ ఫోల్డ్ చేస్తే మనకి బాడీ పార్ట్ కోసము క్లాత్ అనేది తక్కువ వస్తుంది. అందుకోసం ఈ విధంగా పొడవు ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసి ఈ విధంగా లైన్ అయితే వేసేసేయనండి. కింద ఫోల్డింగ్ మనకి అవసరం లేదండి, పైననే మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం కావాలి. చూడండి, పైన ఈ విధంగా లైనింగ్ వేసి బాడీ పార్ట్ను ఒకసారి చెక్ చేశానండి, కరెక్ట్గా సరిపోయింది. ఒక పదహైదు ఇంచుల వరకు క్లాత్ అనేది పైన నాకు ఉందండి. ఈ విధంగా మనము చెక్ చేసేసుకొని మనము కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చెక్ చేయకుండా ఫోల్డింగ్ కోసం కింద కావాలి కదా అని ఒకేసారి కట్ చేయొద్దండి. ఆ విధంగా కట్ చేస్తే మనకి బాడీ పార్ట్ కోసము క్లాత్ అనేది తక్కువ వస్తుంది. ఈ విధంగా ఒకసారి చూసుకొని మనం కట్ చేసుకుంటే కనుక ఇద్దరు పిల్లలకి సరిపోతుందండి మనకి క్లాత్ వచ్చేసి. ఇప్పుడు మనము లైనింగ్ని అయితే కట్ చేసేసుకుందామండి. ఇందుకోసము మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత ఉందో లైనింగ్ని కూడా నేను అంతే తీసుకొని ఈ విధంగా మార్క్ వేసేసుకొని కట్ చేసేసానండి. ఇలా ఈ లైనింగ్ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ పాపకైతే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఈ లైనింగ్ను మొత్తము ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కింద మనము మార్క్ అయితే ఫోల్డింగ్ కోసం మార్క్ చేసేసుకుందాము. ఇక్కడ ఫోల్డింగ్ కోసము రెండు ఇంచులు అయితే మార్క్ చేసేస్తున్నానండి. ఇలా తర్వాత స్కేల్తో లైన్ అయితే వేసేసుకోండి. లైన్ వేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ను ఒకసారి తీసుకొని లైనింగ్ పైన పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టుకొని పొడవునైతే మార్క్ చేసేసుకోండి. చూడండి, కింద ఫోల్డింగ్ కోసము రెండు ఇంచులు పెట్టేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఈ విధంగా మనకి చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ కోసము అక్కడి నుంచి పైకి ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత కట్ చేసేసుకోండి. చూడండి, ఇక్కడ పొడవు వచ్చేసి నాకు ఇరవై తొమ్మిది ఇంచులు అయితే ఉందండి. కింద రెండు ఇంచులు ఫోల్డింగ్ కోసం కలుపుకుంటే ముప్పై ఒక్క ఇంచు అయితే పొడవు అయితే మార్క్ చేసుకోండి. లైనింగ్ మార్క్ చేసుకొని ఈ విధంగా కట్ చేసేయండి. తర్వాత కింద రెండు ఇంచు దగ్గర ఒక ఖర్చు అనేది పెట్టేసుకోండి. కుట్టేటప్పుడు ఈజీ అవుతుందండి మనకి, అందుకోసం ఒక ఖర్చు అనేది పెట్టేసుకోవాలి ఇలా. ఇప్పుడు మనము బాడీ పార్ట్కి లైనింగ్ని కట్ చేసుకున్నాం కదా, అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ను ఎలా కట్ చేసుకోవాలనో చూద్దాం. చూడండి, ఇది మనము ఇందాక శారీలో మిగిలింది కదా అండి పై పార్ట్, ఆ పార్ట్ అండి బాడీ పార్ట్ కోసము మనము యూజ్ చేసేసుకుందాము. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని దానిపైన లైనింగ్ క్లాత్ను పెట్టేసుకొని కట్ చేసుకోండి ఇలా. ఈ విధంగా నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసేసానండి బాడీ పార్ట్ కోసము. ఇదే విధంగా ట్వెల్వ్ ఇయర్స్ పాపకి నేనైతే కనుక బాడీ పార్ట్ అయితే కట్ చేసేసానండి. ఇక్కడ నేను బాడీ పార్ట్ పొడవు ఒకటి మార్చానండి. ఈ విధంగా పొడవు చేసి ఖర్చుతో సహా పద్నాలుగు ఇంచులు అయితే తీసేసుకున్నానండి బాడీ పార్ట్ కోసము. ఎయిట్ ఇయర్స్ పాపకు మనం కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ అంతా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పొడవునైతే మార్క్ చేసేసుకొని ఈ విధంగా పైన ఉంది కదా అండి ఆ బార్డర్ క్లాత్ను వచ్చేసి నేను స్లీవ్స్ కోసం అయితే యూస్ చేసేసానండి. ఇక్కడ ట్వెల్వ్ ఇయర్స్ పాపకి స్లీవ్లెస్ లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయడం లేదు. ఈ విధంగా స్లీవ్ వేసి నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేద్దాం అనేసి ఆ పైన ఉండే బార్డర్ను వేస్ట్ చేయకోకుండా ఫ్రిల్స్ వేసి స్లీవ్స్ అయితే కుట్టేద్దాం అనేసి ఆ బార్డర్ క్లాత్ను అయితే అట్లే పెట్టేసేసానండి. తర్వాత లైనింగ్ని వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కింద ఫోల్డింగ్ కోసము ఒక రెండు ఇంచుల పైన మార్క్ చేసుకొని లైన్ అయితే వేసేసుకోండి. తర్వాత పొడవును మార్క్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి. ఈ విధంగా ట్వెల్వ్ ఇయర్స్ పాపకి లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. ఈ విధంగా మనము కట్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా స్టిచ్ చేస్తే కనుక ఎయిట్ ఇయర్స్ పాపకి sleeveless long frock with coat, అలాగే ట్వెల్వ్ ఇయర్స్ పాపకి లాంగ్ ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడ నేను కోట్ కటింగ్ అయితే పెట్టలేదండి. మీకు ఒకవేళ కోట్ కటింగ్ కావాలి అంటే కనుక కింద డిస్క్రిప్షన్లో ఒక వీడియో అయితే ఉందండి, అది ఒకసారి సెర్చ్ చేయండి. ఈ విధంగా మనము ఒక శారీతో ఎయిట్ ఇయర్స్ పాపకి sleeveless long frock with coat, అలాగే ట్వెల్వ్ ఇయర్స్ పాపకి ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ అయితే రెడీ చేసేసానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching this video.